హాయ్ ఫ్రెండ్స్, ఉసిరికాయ నిల్వ పచ్చడి పెడుతున్నాను నేను. ఇదైతే ముందు ఉసిరికాయలు తీసుకొని శుభ్రంగా కడిగి నీట్గా వాటికి ఏమైనా ఉన్న పుల్లల బుల్లని తీసుకొని క్లీన్ చేసి పెట్టుకోవాలి. తర్వాత అవి మునిగేంత వరకు ఆయిల్ పోసి ఈ విధంగా ఉడికిస్తున్నా. ఇవైతే ఉడకడానికి వచ్చినాయి. ఇంక ఉడికితే కొంచెం పక్కకు తీసుకోవాలి. ఇవి ఉడికినాయని తెలియడానికి పైన చూడండి, కొంచెం పీసులు పీసులు వచ్చి ఉడికినట్టుగా అనిపిస్తుంది. అప్పుడు తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా వస్తే ఇంకా ఉడికినట్టే, పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇక్కడ మెంతులు ఆవాలు వేయించి పెట్టుకోవాలి. దీంట్లో కొంచెం వెల్లుల్లిపాయలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇదైతే పొడి. తర్వాత వీటన్నిటిని ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందాం. వీటన్నింటిని తీసి నూనెలో నుంచి పక్కన ఆరబెట్టుకోవాలి. అలాగా ఆ నూనె కానీ మొత్తం చల్లగా చల్లారిపోవాలి. ఈ విధంగా ఆవాలు మెంతులు వెల్లుల్లిపాయలు వేసి పొడి పొట్టు పెట్టుకోవాలి. ఈ విధంగా ఆరబెట్టుకొని ఇదిగో ఉప్పు కారం, ఇదిగో కాగిన నూనె, అదే ఈ ఉసిరికాయలు ఉడికిచ్చినాం కదా ఆ నూనె, ఇదేమో ఆవు పిండి, ఇవన్నీ పెట్టుకొని ఇప్పుడు ఇవి బాగా చల్లారిన తర్వాత కలుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు కలిపితే పచ్చడి నల్లగా అవుతుంది. ఇప్పుడు కారం, ఉప్పు వేసి కలుపుకుందాం. వేసి ఉప్పు కారం కలుపుకోవాలి బాగా ఈ విధంగా. ఇప్పుడు ఇందులో ఆవు పిండి కానీ వేసుకుందాం. ఆవు పిండి కానీ వేసి బాగా కలుపుదాం. ఈ విధంగా అంతా కలిపి ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం. ఈ ఆయిలే కొంచెం పక్క తీసుకొని పోపుకు కానీ ఇదే తీసి పెట్టుకోండి. కొంచెం చూసి పోసుకోండి, ఆయిల్ మరీ ఎక్కువైనా కానీ టేస్ట్ ఉండదు. ఈ విధంగా మొత్తం నూనె కలుపుకోవాలి. నూనె చూసి పోసుకోండి. దీంట్లో ఇంకా పోపు పెట్టుకోవడమే. ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర వేసి కొన్ని వెల్లుల్లిపాయలు వేసి కొంచెం నూనె తీసుకున్నాం కదా పక్కకు, దాంట్లోనే పోపు పెట్టుకొని దీంట్లో పోసుకొని డబ్బాకు తీసి పెట్టుకోవడమే. అంతే ఫ్రెండ్స్. మా పచ్చడి నచ్చితే, మా ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. Bye friends. ఇలా ఉప్పు కారం సరిపోయిన సరిపోయి చూసుకొని అన్నం వేసుకుని తింటే ఉంటుంది, టేస్ట్ అయితే అద్దరిపోయిద్ది ఫ్రెండ్స్. ఈ విధంగా పోపు వేసుకొని ఈ పోపు చల్లారనిచ్చి దాంట్లో పోసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, పచ్చడి రెడీ అయిపోయింది. Bye friends.